ఈరోజు మనం గంజహళ్లి గ్రామం నందు 22, 23, 24వ తేదీ జరగబోయే బడేసాబ్ తాత ఉర్సు సందర్భంగా ఇక్కడ మన డ్రింకింగ్ వాటర్ సప్లై సంబంధించి బోర్వెల్ సోర్సెస్ అన్నీ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మరియు మనం ఆ 3 డేస్ ట్రాన్స్పోర్టేషన్ కొరకు tankers hiring plus borewell sources hiring కోసము అంతా విలేజ్లో విజిట్ చేయడం జరిగిందండి. మనకు ఆ 3 డేస్ పవర్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి కానీ 5 డేస్ ముందు రోజు, ఆ 3 డేస్ నెక్స్ట్ డే మొత్తం 5 days 24 hours power supply request వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మనకు సహకరిస్తామని చెప్పి ఉన్నారు. ఆ 5 డేస్ మన బోర్వెల్ సోర్సెస్ అన్ని 24 అవర్స్ రన్నింగ్లో ఉంటాయి. అడిషనల్గా మనకు 2 నుంచి 3 లక్షల భక్తులు రావచ్చు అని అంచనా చేయడం జరిగిందండి. వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కొరకు మనం 25 ట్యాంకర్లను ప్రొవైడ్ చేయడానికి బోర్వెల్ సోర్సెస్, ట్యాంకర్లు అన్నీ హైర్ చేసుకొని ఉన్నామండి. ఆ 3 డేస్ మన ఈ 25 ట్యాంకర్లు హైరింగ్లో ఉంటాయి. ప్లస్ వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ద్వారా అందరికీ డ్రింకింగ్ వాటర్ సప్లై చేయడం జరుగుతుందండి. Thank you అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి, RWS AE, Gonegandla మండలం.
ఈ 25 ట్యాంకర్లు ఏ ఏ శాఖ నుంచి సమన్వయం?
25 ట్యాంకర్లలో మనకు గ్రామ పంచాయతీ, మన డిపార్ట్మెంట్ కలిపి 10 ట్యాంకర్లు, కమిటీ ద్వారా 15 ట్యాంకర్లు, వాళ్ళు 15 ట్యాంకర్లు హైర్ చేసుకొని ఉన్నారు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఈ గంజాల గ్రామంలో ఈ ఉర్సు సందర్భంగా మేము గత 10 రోజుల నుంచి శానిటేషన్ పని చేపిస్తున్నాము. జేసీ పెట్టించి రోడ్డు పక్కల చెట్లు కానీ రహదారులు కానీ అంత క్లీన్ చేపించినాము. అలాగే ఉర్సు ముందు ఒక 2 డేస్ ముందు బ్లీచింగ్ తెప్పించుకుని అంతా స్ప్రేయింగ్ చేపిస్తాం, బ్లీచింగ్ స్ప్రెడ్ చేపిస్తాము. అలాగే మన ఈ ఊర్లో సుమారు ఒక 4 బోర్లు ఉన్నాయి. ఆ బోర్లు మన రిపేర్లో ఉంటే చేపించామని అన్ని రెడీ పెట్టాము. ఎక్స్ట్రా ఇంకొక ఎక్స్ట్రా మోటార్ కొంటున్నాము. ఇన్ కేసు ఏమైనా మనకు ఈ 5 days 3 phase current 24 అవర్లో ఉంటుంది. ఏమన్నా మోటార్స్ ట్రబుల్ ఇచ్చినా కూడా ఉండని అన్న ఉద్దేశంతో సార్ సలహాతో ఒక ఎక్స్ట్రా బోరు తీసుకుంటున్నాము. 90% మేము ఏమీ ఇబ్బంది లేకుండా అన్ని సహకరిస్తామని ఆశిస్తున్నాము. ఇంకా ఈ 2 రోజుల్లో లైట్స్ కానీ స్ట్రీట్ లైట్స్ కానీ అన్నీ చేపిస్తున్నాము. ఇప్పుడు వర్క్ జరుగుతుంది. ఈ 2-3 రోజుల్లో మొత్తం అంతా క్లీన్ చేపించి అంతా రెడీ చేస్తాము.
శానిటేషన్
దాదాపు అయిపోయింది శానిటేషన్ కూడా 90% వర్క్ అయిపోయింది. ఈ చుట్టుపక్కల ఈ కడల రోడ్లో చేపిస్తున్నాం, చేసి పెట్టినాము, వర్క్ జరుగుతుంది. ఈ 2 రోజులు అన్ని క్లీన్ చేసి అన్ని సెట్ చేస్తాము.
ఇది గంజహళ్లి 332 దాన్ని ఏమంటారంటే 332 ఉరుసు మహోత్సవ సందర్భంగా ఇప్పుడు ఇక్కడ ఏర్పాట్ల గురించి అంతా సవ్యంగా జరుగుతున్నాయి.
ఉరుసు.
తర్వాత ఒక నీటి సౌకర్యం అయితేనేమి, తర్వాత ఇక్కడ రాబోయే ఇప్పుడు ఉరుసునాడు దిగబోయేటువంటి భక్తాదుల కోసము ఇక్కడ అన్ని క్లీన్ చేయడము, తర్వాత ఒక నీటి సౌకర్యం అయితేనేమి, ఒక రోడ్డు సౌకర్యాలు అయితేనేమి, ఒక మామూలుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నిన్ననే వచ్చారు. వాళ్ళు కూడా చూసి అన్ని రకాలుగా దాదాపు ఈ జిల్లాలోనే పేరెన్నికగన్నటువంటిది ఈ గంజలి ఉరుసు. ఈ సందర్భంగా ప్రతిసారి కూడా ఇప్పుడున్న గవర్నమెంట్లో ఉన్నటువంటి మా ఎమ్మెల్యే నాగేశ్వర రెడ్డి అయితేనేమి, పైన గవర్నమెంట్ ద్వారా కూడా దీనికి ప్రాశస్త్యంగా ప్రాముఖ్యతనిచ్చి ఇప్పుడు కూడా అన్ని డిపార్ట్మెంట్లు కూడా మాకు చాలా వీలైనంతగా సహకరిస్తున్నారు. ఇప్పుడే నీటి విషయంలో మా ఆర్డబ్ల్యూఎస్ఏ గారు కూడా ఇప్పటికే వచ్చి ట్యాంకర్లు మాట్లాడడము, దాదాపు 25 ట్యాంకర్లని ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత ఆర్డబ్ల్యూఎస్ నుంచి డిపార్ట్మెంట్ నుంచి ఒక 10-12 ట్రాక్టర్లు, తర్వాత దర్గా కమిటీ నుంచి కూడా ఒక 10 ట్రాక్టర్లు, మొత్తం మీద ఒక 25 ట్రాక్టర్లు వీళ్ళు ఆపరేట్ చేస్తున్నారు. ఈ నీటి సౌకర్యం కూడా ఇప్పుడు కాలువ లేదు, ప్రస్తుతానికి కాలువ బంద్ అయింది కాబట్టి మేము ఇక్కడ కూడా రైతుల నుంచి కూడా మిగిలిన ఈ దర్గా కమిటీ అయితేనేమి మేమంతా కూడా కొంత అడిగి రైతుల ద్వారా అక్కడి నుంచి ట్యాంకర్లు నింపుకొని వచ్చి ఇక్కడ సౌకర్యాన్ని కల్పిస్తే ఉద్దేశంతోనే ఈ ఏర్పాట్లకి ఇప్పుడు ఈ రోజు జరుగుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి, అన్ని సవ్యంగా జరుగుతున్నాయి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయితేనేమి, తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ కూడా నిన్న ఆర్డర్ ఇచ్చినామని చెప్పి సీఏ గారు కూడా అన్నాడు. తర్వాత డిఎస్పీ గారు వచ్చి నిన్న సందర్శించి అన్ని విషయాలు అన్ని జాగ్రత్తలు చెప్పిపోయినారు. వాళ్ళకి ఆఫీసర్స్కి అందరికీ మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరందరూ కూడా సహకరిస్తారు. దీని విషయాన్ని ప్రజల్లో కూడా మీరు ఎక్కడి నుంచో దూరం నుంచి కూడా ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా మీరు ఇప్పుడు మీ పేపర్లలో కూడా ప్రకటిస్తారనే ఉద్దేశమే మాకు. అంతకంటే నేను వేరే కోరేది ఏం లేదు. అందరికీ కూడా సవ్యంగా జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది మీరు మీ పత్రికల్లోనూ కూడా ప్రొజెక్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పేరు, పేరు?
నా పేరు టి వెంకట కృష్ణానాయుడు, జిల్లా అధికార తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిని.
మా గంజాల ఉరుసు సందర్భంగా వచ్చిన డిపార్ట్మెంట్ సార్లకి, ఆర్డబ్ల్యూఎస్ఐ గారికి, పంచాయత్ సెక్రటరీకి, మా సీనియర్ నాయకుడు కృష్ణ నాయుడికి, ఇంజనీర్స్లో వినోద్ కుమార్కి, ఇక్కడ వచ్చిన సందర్భం ఏమంటే అన్ని డిపార్ట్మెంట్లు ఎమ్మెల్యే ఆదేశాల మేరకు పనిచేస్తున్నారు. అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇప్పటికే ఆర్ఎంబీ వాళ్ళు కానీ, ఇక్కడ విద్యుత్ శాఖ వాళ్ళు కానీ అందరూ వచ్చి సంప్రదించి పనులు జరుగుతున్నాయి. ఒకటి 90% అన్నీ జరుగుతాయి, కానీ ఒక పోలీస్ డిపార్ట్మెంటే ఇక్కడ కీలకం కాబట్టి వాళ్ళు ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే విపరీతమైన దొంగతనాలు జరుగుతాయి. ఎందుకంటే బంగారు రేటు పెరిగేది కాబట్టి ఆడపిల్లలకు ఒక తలం అరతలం పోయినా వాళ్ళు బాధపడిపోతారు. కాబట్టి ఇక్కడ ఇంకోటి బాలాటలు, గేమ్ ఆటలు ఆడి ఆ జోజాలు కొంతమంది డిపార్ట్మెంట్ నుంచి మా పర్మిషన్ తెచ్చుకొని చెప్పి వేసుకొని వాళ్ళు డబ్బులు లాక్కుని అయితే వాళ్ళు చాలా బాధపడిపోతారు. కాబట్టి ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఎవరు పర్మిషన్ అనేది ఇవ్వకూడదు. ఇచ్చారనుకో ఖచ్చితంగా నష్టపోతారు. తాగిన వాళ్ళు వాడము, ఆడము, డబ్బులు నష్టపోవడము, ఇంటికి బాధపడుకుంటూ వెళ్ళిపోతారు. మద్యం తాగడము, యాక్సిడెంట్లకు, ప్రమాదాలకు గురి కావడం, దీన్ని ఖచ్చితంగా కంట్రోల్ చేసే బాధ్యత కూడా పోలీసు వాళ్ళ మీద ఉన్నది. కాబట్టి మీ మీడియా పరంగా పోలీస్ డిపార్ట్మెంట్కి హెచ్చరిక చేస్తారని చెప్పి తెలియపరుస్తున్నాము. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ల కంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఇంపార్టెంట్. మాది పంచాయతీరాజ్ శాఖ కాబట్టి వాటర్ వర్క్స్ ఎక్కడ ఇబ్బంది లేకుండా రోజుకి రెండు సార్లు ఇప్పటికే ఊర్లోకి వస్తున్నాయి. త్రీ ఫేజ్ కరెంట్ 3 రోజులు ఇస్తామని చెప్పారు కాబట్టి ఆ త్రీ ఫేజ్ కరెంట్ 3 రోజులు వచ్చిందంటే రోజుకు మూడు సార్లు నీళ్ళు వస్తుంటాయి ఊర్లోకి, ఇబ్బంది లేదు. బయట వచ్చిన వాళ్ళకి మాత్రం సార్ అన్నట్టు ట్యాంకర్ ద్వారా సప్లై చేస్తాం. అందరికీ వచ్చిన భక్తులకు కూడా ప్రతి డిపార్ట్మెంట్ కూడా అందుబాటులో ఉన్నారు, అందరూ సక్రమంగా పనిచేస్తున్నారు. మాకు ముఖ్యమైనది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పూర్తి కొంచెం ఎక్కువ బందోబస్తు తెచ్చుకొని ఇక్కడ రంగరాల సైడు విపరీతంగా దొంగతనాలు, సెల్ ఫోన్లు, బంగారు కొట్టడం, ఆడపిల్లలు తగలడము, ఇలాంటి అల్లరి ఎక్కువైతుంది. 8 నుంచి రాత్రి 12 వరకు ఫుల్ 23వ తేదీ విపరీతంగా అల్లరి జరుగుతుంది.
ఆ ఒక్క రోజు ఒకటి గంట.
దాంట్లో కంట్రోల్ చేసుకునే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కాబట్టి మీ ద్వారా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాం. సెలవు తీసుకున్నాం. నా రాముడు, వైఎస్ఆర్సీపీ రైతు బంధువ అధ్యక్షుడుగా కోరుకుంటున్నాను.